అందరికీ నమస్తే అండి. యాక్చువల్లీ మన రాష్ట్రానికి ముగ్గురు ముఖ్యమంత్రులు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, డిఫ్యాక్టో సీఎం గారు. అంటే సరదాగా అన్నా కానీ రాజ్యాంగబద్ధంగా అయితే ముఖ్యమంత్రి ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు, పరిపాలనా పరంగా డిప్యూటీ సీఎం గారు ఉన్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు. కానీ పొలిటికల్గా రాజ్యాంగపరంగా కాకుండా పొలిటికల్గా రాజకీయంగా నిర్ణయాధికారం మాత్రం లోకేష్ గారిదే ఎక్కువ. సో పరిపాలనలోనూ పార్టీ పరంగాను నిర్ణయాలు తీసుకోవడంలో లోకేష్ గారు చాలా కీలకం. ఎందుకంటే పార్టీకి ఆయనే బాస్ ఒక రకంగా, ప్రభుత్వంలో నెంబర్ 2 కూడా ఆయనే కాబట్టి. సో ఈరోజు క్యాబినెట్ భేటీలో కావచ్చు, గతంలో కావచ్చు, ఈ క్యాబినెట్ భేటీకి ముందు అంటే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు రావడానికి ముందు అక్కడ ఉన్న అందుబాటులో ఉన్న మంత్రులతో లోకేష్ గారు చాలాసేపు మాట్లాడుతున్నారు క్యాబినెట్ స్టార్ట్ అవడానికి ముందు. సో ఇక్కడ కొంతమంది మంత్రులకు ఆయన చిన్నపాటి సూచనలు, కొంతమందికి హెచ్చరికలు, కొంతమందికి నెక్స్ట్ లెవెల్లో కూడా ఇస్తున్నారనమాట. ఎందుకంటే అది అవసరం. ఇక్కడ వైసీపీ కాస్త అగ్రెసివ్గా ఉంటుంది. వైసీపీ వాళ్ళు ఆరోపణలు చేయడంలో ఏమాత్రం వెనక ముందు ఆలోచించట్ల. వాళ్ళు ప్రభుత్వాన్ని ఏ విధంగా టార్గెట్ చేయాలి, ప్రభుత్వాన్ని ఏ విధంగా కార్నర్ చేయాలని రకరకాల ఎత్తుగడలు వేస్తూనే ఉన్నారు. 2014 నుంచి 2019 వరకు తెలుగుదేశం పార్టీ అటువంటి ఎత్తుగడలను పసికట్టడంలో అండ్ వాటికి కౌంటర్ ఇవ్వడంలో, వాటిలో నిజాలు వెతికి ప్రజలకు చెప్పడంలో ఫెయిల్ అయింది అప్పట్లో ఉన్న టీడీపీ ప్రభుత్వం. సో దానికి మూల్యం 2019లో చెల్లించుకున్నారు. ఇప్పుడు అలా ఉండకూడదంటే మొదటి నుంచే అప్రమత్తంగా ఉండాలి. వైసీపీ వాళ్ళు ఏమైనా ఒక తప్పుడు ప్రచారం చేస్తే ఇమీడియట్గా దానికి వాస్తవం ఏంటనేది ప్రజలకు చెప్పాలి, దానికి కౌంటర్ ఇవ్వాలి. ఈ విషయంలో కొంతమంది మంత్రులు వెనుకబడుతున్నారు. ఇది పదే పదే సీఎం గారు క్యాబినెట్ భేటీల్లో పదే పదే చెప్పిన అంశం. సో దీనికి ముందు లోకేష్ గారు కూడా ఈరోజు అదే చెప్పారు. మెడికల్ కాలేజీలు పీపీపీ ఈ విషయంలో కొంత వైసీపీ మొదటి నుంచి స్పీడ్గా ఉంది, కానీ మనం కొంత చేయలేకపోయాము. సో ఇప్పుడు ఆ విషయంలో ప్రజలకు అవగాహన కల్పించండి. అలాగే చిత్తూరు జిల్లాలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టే విషయం, వాళ్ళే నిప్పు పెట్టి వాళ్ళే గొడవ చేశారు, ప్రభుత్వం మీద తోసేయాలని చూశారు. చివరికి అక్కడ సీసీటీవీ కెమెరాలు అవి ఇవి ఫుటేజ్ బయటకు రావడంతో వైసీపీ వాళ్ళ పని అని తెలిసింది. సో ఆ విషయాన్ని తిప్పికొట్టడంలో అండ్ వైసీపీ వాళ్ళే చేశారు అని జనంలో, చిత్తూరు జిల్లాలో జరిగిన ఘటన శ్రీకాకుళంలో ఉన్న సామాన్యులకు కూడా తెలియాలి వైసీపీ వాళ్ళు ఇలా చేశారనేది. సో అలా చెప్పడంలో ఫెయిల్ అయ్యారు మీరు. కాబట్టి మీరు చిత్తూరు వెళ్ళండి, నేరుగా గ్రౌండ్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి పరిశీలించి అక్కడి నుంచే మాట్లాడండి అని హోంమంత్రి గారికి చెప్పారు. అలా విద్యుత్ శాఖకు సంబంధించి కొన్ని సూచనలు కావచ్చు. అలాగే నకిలీ మద్యం మీద కూడా ఇప్పుడు ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఎవరు చనిపోతున్నా సరే నకిలీ మద్యం వల్లనే చనిపోయారు అని ఒక కొత్త వాదన తెర మీదకి వస్తుంది, కొత్త అనుమానం తెర మీదకి వస్తుంది. ఇప్పుడు నకిలీ మద్యం కుంభకోణం ఒకటి రాకెట్ ఒకటి పెద్దది బయటకు వచ్చింది కదా. సో ఆ రాకెట్ బయటకు రావడంతో ఎక్కడ ఎవరు మద్యం తాగుతూ చనిపోతుంటే ఎస్ నకిలీ మద్యం కారణంగా చనిపోయారు అని ఆ అనుమానాలు, ఆ పుకార్లు బయటకు వస్తుండడంతో అందరూ భయపడుతున్నారు. సో ప్రభుత్వం ఈ మద్యం, ఆ నకిలీ మద్యం ఎంకరేజ్ చేస్తుందేమో అనే ఒక భయభ్రాంతులకు గురవుతున్నారు. నిన్న చూడండి, ఏలూరులో ఎస్ఆర్ వైన్స్ అనే షాప్లో ఒక కుర్రాడు మద్యం తాగుతూ తాగుతూ అక్కడే చనిపోయాడు. దాంతో పోలీసులు, ఎక్సైజ్ శాఖ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇమీడియట్గా వెళ్ళి ఆ లిక్కర్ చెక్ చేశారు, ఇది అఫీషియల్ అన్అఫీషియల్ అని. అఫీషియలే అప్రూవ్డ్ అని నిర్ధారించుకున్న తర్వాత కూలయ్యారు. అలాగే చాలా చోట్ల జరుగుతుందన్నమాట. సో ఎక్కువగా ఈ 99 రూపాయల లిక్కరును 120 రూపాయల లిక్కరు అది తాగుతున్నప్పుడే కొంచెం ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. అందుకని ఈ విషయంలో నకిలీ మద్యం మీద జరుగుతున్న నకిలీ ప్రచారం విషయంలో, దుష్ప్రచారం విషయంలో కూడా సంబంధిత మంత్రి గారు అలర్ట్గా ఉండాలి అని చెప్పి లోకేష్ గారు సూచించారు. ఇలా కొన్ని శాఖలకు సంబంధించి కొంతమందితో 1-to-1 interact అయ్యి కొన్ని చెప్పారనమాట. ఎందుకంటే మంత్రులు చాలామంది అగ్రెసివ్గా ఉండట్లా, అంటే వైసీపీ చేస్తున్న ప్రచారం పట్ల అంత అగ్రెసివ్గా రియాక్ట్ అవ్వట్లా. సో ఇది రాను రాను కూటమి పట్ల వ్యతిరేకత పెంచుతుంది, జనంలోకి మరోలా వెళ్తుంది. అందుకే లోకేష్ గారు ఈరోజు కాస్త సున్నితంగానే క్లాస్ పీకారు కొంతమందికి. Thank you. So content అయిపోయిందండి. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక్క 1 minute add చూడండి. పక్కన laddupalli.com అని మీరు యాడ్స్ చూస్తున్నారు కదా. సో దీని ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు ఒక కొత్త ప్రోడక్ట్ 15 మంది మహిళలు కలిపి home based e-commerce foods start చేశారు. వీళ్ళు కూడా యూనిక్గా అమ్ముతారు, అంటే బయట ఎక్కడ మీకు దొరకవు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు ప్లస్ హాట్ స్నాక్స్, అలాగే గుమ్మడి గింజలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, multi seeds and makhana, lotus seeds వాటితో లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్తో కూడా లడ్డూలు ఉంటాయి. వీటితో పాటు ప్రోటీన్ పౌడర్ అని, ఏబీసీ పౌడర్ అని, మొరింగా పౌడర్ అని, జామాకు పౌడర్ అని, అండ్ డ్రై డేట్స్ పౌడర్ కావచ్చు, అండ్ వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, ఇలా ఒక 6 రకాల పౌడర్స్ ఉంటాయి. మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి వీటి వలన. సో ఇవన్నీ కూడా మీకు ఈ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి. అండ్ 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో కాల్ చేయడం ద్వారా లేదా మెసేజ్ చేయడం ద్వారా కూడా మీకు ఏం కావాలో బుక్ చేసుకోవచ్చు. Thank you.